అరుణ్ ఫ్రెష్ అయ్యే లోపల అరుణ్కి భోజనం రెడీ చేయని రమాదేవి చెప్తుంది. అలాగే అమ్మా అని చంద్రిక చెప్తూ అరుణ్ బాబు ఎందుకో మాట్లాడాలనుకున్నాడు కానీ ఏమీ మాట్లాడకుండా వెళ్ళాడేంటి అని చంద్రిక అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏంటన్నయ్య పిలిచావు అంటూ ప్రేమ్ రావడంతో నువ్వు ఎప్పుడు పని వాళ్ళతో కలిసి పనులు చేస్తూనే ఉంటావా మానవా నువ్వు అని అరుణ్ అడుగుతూ ఉంటే అది కాదన్నయ్య నీ పెళ్లి పనులే దగ్గర ఉండి అమ్మ అన్నీ చూసుకోమనింది కదా అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. అది సరేలే కానీ నేను నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్తూ ఉంటే ఏం మాట్లాడుతున్నావన్నయ్య, అమ్మ చెప్పినప్పుడు నువ్వు పెళ్ళికి అంగీకరించావు కదా, మరి అందరి ముందు పూలమాలలు కూడా వేసుకున్నారు, నిశ్చితార్థం కూడా అయిపోయింది, ఇప్పుడు ఇష్టం లేదని చెప్తున్నావేంటన్నయ్య అని ప్రేమ్ అడుగుతూ ఉంటే అవునరా నేను రోజాని ప్రేమిస్తున్నాను, దీక్షని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, అమ్మ దగ్గర అమ్మ మాటని కాదనలేక నేను అలా చెప్పాల్సి వచ్చింది, ఇప్పుడు రోజాకి చాలా థ్రెట్ ఉంది, రోజాని కాపాడాలి, అందుకు నువ్వు నాకు సహాయం చేయాలి అని అరుణ్ అను అంటూ ఉంటే ఏంటన్నయ్య నేనా అని ప్రేమ్ అంటూ ఉంటాడు. నాకు నువ్వు కాకపోతే ఇంకెవరున్నారు చెప్పు అని ఇక అందుకే నేను నీకు చెప్పాల్సి వస్తుంది, నువ్వు నాకు ఈ సహాయం చేస్తావా ప్రేమ్, నేను రోజాని ప్రేమిస్తున్నాను, దీక్షని పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు అని అరుణ్ చెప్తూ ఉంటే కానీ అన్నయ్య అమ్మకి ఇష్టం లేకుండా నేను నీకు సహాయం చేయటం అంటే కష్టం కదన్నయ్య అని ప్రేమ్ అంటూ ఉంటాడు. అంటే అమ్మ కోప్పడుతుంది, అమ్మకి నువ్వు భయపడి నాకు సహాయం చేయనని చెప్తున్నావు, సరేలే నేను ఏదో ఒకటి చేసుకుంటాను, నువ్వు అమ్మ మాట కాదనలేవు, అమ్మకి ఎదురు చెప్పలేవు కదా అని అరుణ్ బాధపడుతూ ఉంటాడు. అన్నయ్య లేదన్నయ్య నేను నీకు సహాయం చేస్తానన్నయ్య అని అంటే కానీ అమ్మ కోప్పడుతుందని అన్నావు కదా అని అంటూ ఉంటాడు. సరే అన్నయ్య అది నేను చూసుకుంటానులే, ఇప్పుడు నువ్వు అడిగావు నేను నీ మాట కాదనలేనన్నయ్య, ఇప్పుడు రోజాని సేఫ్ ప్లేస్లో ఉంచాలి అంతే కదా అమ్మ కంట పడకుండా అని అనడంతో అవునరా Prem thank you so much నువ్వు నాకు సహాయం చేస్తున్నందుకు అని ఒక్కసారిగా అరుణ్ ప్రేమ్ని హక్ చేసుకోవడంతో ప్రేమ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. చూడు నువ్వు రోజాకి ఎటువంటి థ్రెట్ లేకుండా కాపాడతావు కదా, అది కూడా అమ్మ వల్లనే రోజాకి థ్రెట్ ఉంది, మరెవలో ఎవరి వల్ల కాదు అని అంటే ఏంటన్నయ్య అమ్మ వల్లనా అని ప్రేమ్ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవును అమ్మ కంట పడకుండా అమ్మ నుంచి కాపాడుకుంటూ నువ్వు రోజాని సేఫ్ ప్లేస్లో పెట్టాలి, నాకు నీ మీద నమ్మకం ఉంది, thank you thank you so much అని అరుణ్ చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య నేను చూసుకుంటాను అని ప్రేమ్ చెప్పడంతో అరుణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదేంటి వీళ్ళిద్దరూ ఇంత క్లోజ్గా మాట్లాడుతున్నారు, అసలు డ్రైవర్ బాబుకి పెద్ద బాబుతో ఏం పని, పెద్ద బాబు చేతులు పట్టుకొని మరి ఏం మాట్లాడుతున్నాడు, ఏమై ఉంటుందబ్బా అని చామంతి దూరం నుంచి చూస్తూ అనుకుంటూ ఉంటుంది. ఇక అరుణ్ అక్కడి నుంచి వెళ్ళగానే ఏంటి డ్రైవర్ బాబు పెద్ద బాబుతో నువ్వు అంత క్లోజ్గా ఏం మాట్లాడుతున్నావు చెప్పు డ్రైవర్ బాబు అని అడుగుతూ ఉంటే ఇంకేముంది పెళ్లి పనుల గురించేలే అని ప్రేమ్ కవర్ చేస్తూ ఉంటాడు. లేదు చేతులు పట్టుకొని చాలా ఎమోషనల్గా ఏదో సహాయం చేయమన్నట్లుగా అడుగుతున్నాడు, అయినా కూడా పెద్దబాబుకి నీతో అంత అవసరం ఏముంటుంది, పెళ్లి పనుల గురించి అయితే అలా అడగడు కదా, అలా చేతులు పట్టుకోడు కదా, చెప్పు డ్రైవర్ బాబు అది ఏంటి అని చామంతి అడుగుతూ ఉంటుంది. చెప్పనా చామ్ చెప్తాను ఆగు అంటూ ప్రేమ్ లేచి నిలబడి నువ్వు ఏది అనుకుంటే అదే అంతే అంటూ మెల్లగా జారుకుంటాడు.
ఇదేంటి డ్రైవర్ బాబు చెప్తానన్నట్లుగా లేచి నిలబడి మెల్లగా వెళ్ళిపోయాడు, అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుని ఉంటారు అని చామంతి తెగ ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఏం అర్థం కావటం లేదే అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత నాటడానికి పూజారి గారిని పిలిచి ఉండడంతో ఇక రమాదేవి కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. చూడండమ్మా, ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇక్కడ పసుపు కుంకుమ వెయ్యాలి అని చెప్తూ పూజారి గారు అంటూ ఉంటారు. రమా ఎక్కడా అని హర్ష అడుగుతూ ఉంటే రెడీ అవుతోంది, వచ్చేస్తున్నారు అని చంద్రిక చెప్తూ ఉంటుంది. సమయం మించిపోతుంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. చూడు చంద్రిక, నువ్వు కూడా అమ్మవే, నువ్వే ఆ పసుపు కుంకుమ వెయ్యి అని హర్ష అనడంతో చంద్రిక అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అరుణ్ కూడా ఏమేం అర్థం కాక నోరు తెరుచుకొని చూస్తూ ఉంటే, నువ్వు చిన్నప్పటి నుంచి వీళ్ళని అమ్మలాగా పెంచి పెద్ద చేసావు కదా, కాబట్టి నువ్వు అరుణ్కి అమ్మలాంటి దానివే, కాబట్టి నువ్వు వేస్తే సరిపోతుంది, వేసేయ్, రమా వచ్చేసరికి ఆలస్యం అయ్యేలా ఉంది అని హర్ష అంటూ ఉంటాడు. చూడమ్మా, నువ్వు ముత్తైదువే కదా, కాబట్టి పసుపు కుంకుమ నువ్వు కూడా వేయొచ్చమ్మా, వెచ్చి వేతురా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అలాగేనని చంద్రిక పసుపు కుంకుమ వేస్తూ ఉంటుంది. అలా మొక్కుకుంటూ ఉంటే అప్పుడే రమాదేవి అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక రమాదేవిని చూసి చంద్రిక చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడండమ్మా వచ్చేసారా, ఇక అందరూ ఇక్కడ పసుపు కుంకుమ వేసేసి మొక్కుకోండి అని పూజారి గారు చెప్పడంతో హర్ష రమాదేవి కూడా మళ్ళీ ఒక అక్షింతలు వేసి మొక్కుకుంటూ ఉంటారు. ఇది నాటడం కూడా అయిపోయింది, ఇంకేముంది, అరుణ్ దీక్ష మెడలో మూడు ముళ్ళు వేయటమే అని జగదీష్ చాలా సంతోషపడుతూ ఉంటే దీక్ష సిగ్గుపడుతూ ఉంటుంది. దీక్షకి అప్పుడే సిగ్గు వచ్చింది అని భ్రమర చాలా సంతోషపడుతూ ఉంటుంది.